హైదరాబాద్ కాప్రా సర్కిల్ శివానగర్ కాలనీలో రోడ్డును ఆక్రమించుకుని నిర్మిస్తున్న నిర్మాణంపై తగిన చర్యలు తీసుకోవాలని శివానగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు కనకాచారి మరియు ఉపాధ్యక్షులు మూర్తి డిమాండ్ చేశారు. కాలనీలో ముప్పై ఫీట్ల రోడ్డును ఆక్రమించుకుని చేపట్టిన నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆరోపించారు. నిర్మాణం ప్రారంభంలోనే అధికారులకు ఫిర్యాదు చేసినా భవనం పూర్తయ్యే వరకు మీనమేషాలు లెక్కిస్తూ కాలయాపన చేశారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు ఆక్రమణపై తగిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తమ ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని కాలనీ వాసులు అధికారులను హెచ్చరించారు.
నమస్కారం అండి. శివానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేట్ కాలనీలో కమర్షియల్ బిట్టు అనేది రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు ఉండాలి. అతన్ని హెచ్చరిస్తున్నాము. ఫస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్లో మాట్లాడాము, అది ఇక్కడ రావద్దు బాగుండదంటే సరే అన్నట్టుగా అన్నాడు. మళ్ళీ మేము ఊకునేసరికి రోడ్డు మీదకి వన్ అండ్ హాఫ్ ఫీట్ వచ్చాడు. అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అయినాక కూడా మళ్ళీ అడిగాం, సరే చేస్తున్నామని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ చెప్తే వినకుండే మళ్ళీ మున్సిపల్ పోయి కంప్లైంట్ ఇచ్చాం. యోగేశ్వరరావుకు తర్వాత గంగాధర్ సార్కి మన కమిషన్ కూడా కలిస్తే అది అట్లా అట్లా ఎట్లా ఎట్లా చేస్తున్నారు వాళ్ళు చూస్తున్నారా లేదా మీరు అని చెప్పేసి డైరెక్ట్ వచ్చి చూసుకున్నారు, పోయినారు. వాళ్ళు వచ్చే టైంకు మేము ఉన్నామంటే ఉన్నాం, ఒకసారి రాలేదు, రెండుసార్లు రాలేదు. ఇదే ట్వంటీ ఫోర్ దాకా మనం చేయడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే హైడ్రా ఉంది ఆల్రెడీ, మాకు బ్యాడ్ నేమ్ వచ్చింది అని చెప్పేసి అన్నారు. కానీ ఆ థర్టీ ఫీట్ రోడ్ కావాలి, అక్కడ అసలుకే అంత ఫీట్ పెద్ద రోడ్ ఉన్నా కూడా ప్రాబ్లమ్ చాలా అవుతుంది. మెయిన్ ప్రాబ్లం అంటే ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది నాకు అన్నీ. ఏమన్నా మాట్లాడితే మీరు ఏం చేసుకుని చేసుకోండి, నేను లోకల్ మనిషిని, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి ఆ ఓనర్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఎప్పుడు మాట్లాడినా ప్రశాంతంగా మాట్లాడటం అయితే లేదు, ఎప్పుడైనా కోపంగానే మాట్లాడితే ఏం చేసుకుంటారు పోండి నేను తెగిస్తానండి అంటే మేము రూల్స్ మాట్లాడుతున్నాం, రోడ్డుకు మీరే ఫస్ట్ వచ్చినప్పుడు మిగతా వాళ్ళు ఇంకెలా వస్తారని సంజాయించి చెప్పడానికి పోతే కూడా మీకు మాకు తెలుసండి, ఇది అసలు లేవట్టు, అసలు మీకు తెలుసా, సరిగా తెలుసా లేదా అని చెప్పేసి అనడం జరిగింది. దీనికి ఏదైనా ఒకటి న్యాయం చేయాలని చెప్పేసి శివానగర్ తరపున మేము ప్రెసిడెంట్ కోరుతున్నాం.
అది శివానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని కాపురం మండలు. ఇక్కడ దమ్మాయిగూడ చౌరస్తా దగ్గరనే ఉన్నది మాది కాలనీ, కొంచెం పూర్ కాలనీయే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ఎదర కమర్షియల్ బిట్టు గేట్ పక్కనే, ఎంట్రన్స్ గేట్ పక్కనే ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది ఒక వన్ అండ్ హాఫ్ ఫీటు ఆయన ఇటు సైడ్ మా టువర్డ్స్ గేట్ మెయిన్ రోడ్ మీదనే గేట్ పక్కకే జరిగి కొంచెం కన్స్ట్రక్షన్ చేయడం అవుతుంది. దానివల్ల మేము ఆయనకి పలుమార్లు మేము కూడా మేము ఆయన కలిసి మేము అడగడం జరిగింది, ఇలా అవుతుందండి అది ఇది అంటే కొంచెం ఆయన మాతో కొంచెం ర్యాష్గా మాట్లాడడం అది జరుగుతుంటే ఆయన మళ్ళీ ఇట్లా పద్ధతి కాదు మీరు కట్టడం అది ఇది అని కూడా చెప్పాము. ఆయన మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాట్లాడితే మేము అప్పుడు జూన్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఆరు నెలలు అవుతుంది, కంప్లైంట్ ఇచ్చాము. ఇక్కడ మా అసిస్టెంట్ కమిషనర్ గారికి వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇలా జరుగుతుందండి, ఇలా కొంచెం జరిగి కడుతున్నారు, అది ఇది అంటే మేము యాక్షన్ తీసుకుంటామని అని చెప్పారు. అంతకుముందు మేము ఒక రెండు మూడు సార్లు కూడా ఓవరాల్గా పోయి కలిసాము, ఆయనకి కలిసి చెప్పాం. చెప్పిన తర్వాత మేము వచ్చి చూసిస్తాం చూస్తామండి, పరిశోధిస్తాము, మేము వచ్చి చేస్తాము అని అంటే వాళ్ళు వచ్చి చేస్తారేమో, చూస్తారు కదా, మాట్లాడతారు కదా అనుకున్నాం. ఆ తర్వాత నాలుగోసారి వెళ్ళినప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇవ్వమన్నప్పుడు మేము ఆరు నెలల ముందు అప్పుడే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది రిప్రజెంటేషన్. ఈ రిప్రజెంటేషన్ ఆరు నెలలు అవుతుంది ఇచ్చి. అప్పుడు బేసిక్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, ఇప్పుడు ఈనాడుకు వచ్చేసి కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది. అది పలుమార్లు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కన్స్ట్రక్షన్ అయిపోతుందండి, కట్టేస్తున్నాం, అది కట్టేస్తున్నారు, చేస్తున్నారు అని చెప్పినా కూడా ఆయన ఇదిగోండి వస్తున్నాం, అదిగో వస్తున్నాం, కాలయాపన చాలా చేశారండి. ఏదో ఒకటి చెప్పడం మాకు, మేము పోలీసు దాంట్లో మేము పర్మిషన్ తీసుకోవాలి, అది కూల్చాలంటే మాకు ఇప్పుడు హైడ్రా కూల్చడానికి పర్మిషన్స్ ఇవ్వలేదు. ఒకసారి ఏమో మేము కూల్చడానికి వచ్చేస్తున్నాం, మీరు అందరు ఉండండి అంటారు, మేము అక్కడ ఉండేసరికి అది రారు. తర్వాత ఇక హైడ్రా కూల్చొద్దు అన్నది కొన్ని ఆ గడువు అన్ని పళ్ళు మార్లు అలా ఆరు నెలలు అయిపోయిందండి గడువులు పెట్టుకుంటా ఎక్స్టెండ్ చేసుకుంటా. లాస్ట్ మేము మొన్న రీసెంట్గా పోయి అడిగినప్పుడు కూడా ఈ ఇరవై నాలుగు తారీఖు వరకు ఆగండి అన్నారు. ఈరోజు డిసెంబర్ ఫస్ట్ కూడా వచ్చేసి. కాబట్టి వాళ్ళకి మరి వాళ్ళు ఏం మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉందో తెలియదు కానీ ఎన్నిసార్లు పోయినా కూడా అక్కడ మెయిన్ గంగాధర్ గారు, ఇంకా కానీ యోగి యోగేశ్వరరావు గారు, వీళ్ళంతా కూడా అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా కలిసి మేము పర్సనల్గా ఆయనకు చెప్తే ఆయన కూడా వచ్చి చూడడం జరిగింది, వాళ్ళు కొలుసుకోవడం జరిగింది, అన్నీ చేసి వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు మేము చేస్తామని అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా మీరు త్వరగా అది ఏదో చూడండి అయ్యా చేయండి, ఇప్పటికీ చాలా కాలయాపన అయింది, ఇంత గట్టి వరకు మీరు ఏం చేస్తున్నారు అని అన్నారు. లేదు సార్, మీకు అప్పుడు ఆయనకే ఆయనకి ఐడియాలో లేదు, ఆయనకు చూపించాం, మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము సార్ ఆరు నెలల ముందే ఇట్లా జరుగుతుందని, మీ దగ్గరే పెండింగ్ ఉందంటే అట్లా ఎట్లా గంగాధర్, అట్లా ఎట్లా యోగి, రూట్స్ జల్దీ మూవ్ చేయండి, జల్దీ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది. మేము ఆఫీస్కి ఆ తర్వాత కూడా పలుమార్లు వెళ్ళినా కూడా ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అని కాలయాపనే తప్ప మాకు ఈ రోజు కూడా న్యాయం జరిగింది లేదండి. అది మా బాధ.